పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత అందరినీ భావోద్వేగానికి గురి చేసిన ఒక ఇమేజ్ అయితే బయటకు వచ్చింది. అదే నేవీ ఆఫీసర్గా పనిచేసినటువంటి వినయ్ నర్వాల్, Himanshi Narwal వీళ్ళిద్దరూ వన్ వీక్ బ్యాక్ పెళ్లి చేసుకుని హనీమూన్ కోసం కాశ్మీర్ వెళ్తే అక్కడ టెర్రరిస్ట్ అటాక్లో భార్య ముందే భర్తను అత్యంత దారుణంగా చంపేస్తే అతని పక్కన కూర్చుండి జాలిగా చూస్తున్న ఫోటో అది. అది బయటకు వచ్చిన తర్వాత దేశవ్యాప్తం అంతా వైరల్గా మారింది. అందరూ స్టేటస్లు పెట్టుకున్నారు, పహల్గామ్లో అటాక్ జరిగింది, హిందువా ముస్లిమా అని అడిగి హిందూ అయితే చంపేశారు అని చెప్పి వార్తలు అయితే బయటకు వచ్చినాయి. వాళ్ళ వాళ్ళ మీద చాలా ఎమోషనల్గా చాలా బాధపడ్డారు చాలామంది ఆ ఇమేజ్ చూసిన తర్వాత. ఇంకా కాలుకున్న పారాని ఆరకముందే భర్త చనిపోయాడు అని చెప్పి ఆ Himanshi Narwal కన్నీళ్ళు చూసి దేశమంతా ఏడ్చింది. ఒక రకంగా చెప్పాలంటే కనుక ప్రతి ఒక్కళ్ళు స్టేటస్లు పెట్టుకున్నారు. ప్రతి ఒక్కళ్ళు పహల్గామ్ అటాక్కి సంబంధించింది ఏదన్నా ఇమేజ్ ఉందంటే ఇదే వీళ్ళకి సంబంధించింది. అటువంటి సానుభూతి చూపించిన పర్సన్ మీదే ఇప్పుడు బీభత్సమైన ట్రోలింగ్ చేస్తున్నారు. ఎంత దారుణం అంటే ఇంక చెప్పుకోలేం. ఆ అమ్మాయి ఉన్న పరిస్థితి ఏంటి, వీళ్ళ మాట్లాడే మాటలేంటి? ఒక రకంగా టెర్రరిస్టులు దాడి చేశారు కదా, దానికన్నా ఎక్కువగా ట్రోలింగ్తో దాడి చేస్తున్నారు వీళ్ళు. ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరవై ఆరు కుటుంబాలు అక్కడే ఆగిపోయినాయి, వాళ్ళ జీవితాలు అక్కడే ఆగిపోయినాయి. వాళ్ళ కన్నీటి గాథలు ఇంకా వినలేకపోతున్నాం, అంతలా ఉన్నాయి. చాలా ఎమోషనల్ సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ కంటి ముందే వాళ్ళ ఇంటి మూల స్తంభాన్ని ఆ టెర్రరిస్టులు చంపేశారు. ఎంతో బాధలో ఉన్నారు, ఎంతో ఆవేదనకు గురవుతున్నారు. అయినా కానీ అయినా కానీ వాళ్ళు ధైర్యంగా బయటకు వచ్చి నిలబడి, ఆ Himanshi Narwal అనే అమ్మాయి బయటకు వచ్చి ధైర్యంగా నిలబడి ఒక వర్గాన్ని టార్గెట్ చేయొద్దు, ముస్లిమ్స్ని కానీ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజల్ని కానీ, వాళ్ళ మీద నాకు ఎటువంటి కోపాలు ద్వేషాలు లేవు. ఎవరైతే టెర్రరిస్ట్ అటాక్ చేశారో వాళ్ళని ఖచ్చితంగా పనిష్మెంట్ చేయాలి, వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి, అదేవిధంగా నా భర్తని అమరవీరుడిగా ప్రకటించాలి అని చెప్పి ఆ అమ్మాయి కొంతమంది విలేకరులు ఏదో క్వశ్చన్ అడిగితే మాట్లాడింది. దాంతో ఇంకా మొదలెట్టేశారు మొదలెట్టేశారు. అంటే శాంతియుతంగా ఉండడం అన్నది తప్ప, అంటే దేశంలో ఉన్నటువంటి ముస్లింలందరినీ కొట్టుకుని చచ్చిపోవాలా? అసలు టెర్రరిస్టులు చేసిన ప్లానే అది. దేశంలో అల్లరి సృష్టించడానికి ఒక మతాన్ని టార్గెట్ చేస్తే ఇంకో మతం జోలికి వెళ్తారు వీళ్ళు అని చెప్పి, గొడవలు చెలరేగుతాయి అని చెప్పి వాళ్ళ ప్లాన్ అదే. ఇంకా భార్య ముందే భర్తని అత్యంత ఘోరంగా చంపేస్తే అది చూసి జీవితాంతం వాళ్ళు నరకం అనుభవించాలి, వాళ్ళు జీవితంలో ఎప్పటికీ కోలుకోకూడదు అని చెప్పి వాళ్ళు అటాక్ చేశారు. ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి నిలబడి ఎంతో ధైర్యంగా చెప్పింది బయటకు వచ్చి, శాంతియుతంగా పోరాడదాం, ఒక వర్గాన్ని టార్గెట్ చేయొద్దు, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షిద్దాం అని చెప్పి మాట్లాడింది. ఇంకా బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టు పోస్టులు అంటే ఇష్టం వచ్చినట్టు ట్రోలింగ్ చేసేస్తున్నారు. ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఆ ట్రోలింగ్, వాటిని చదవటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఈవిడ గతంలో ఉన్నటువంటి సోషల్ మీడియాలో పోస్టులన్నీ తీసుకొచ్చి రకరకాల రా రాతలు రాయటం, వ్యక్తిగత దోషం చేయటం, ఆవిడ కించపరచడం. ఆవిడున్న పొజిషన్ ఏంటి, ఆవిడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి, ఎంత భావోద్రేకానికి లోనై ఉంది, ఎంత బాధను అనుభవిస్తుంది. రెండు కుటుంబాలు, ఆ Himanshi Narwal కుటుంబం పెళ్ళయి కొన్ని రోజులకి ఈ విధంగా జరిగింది అని చెప్పి తన కూతురికి ఎంతో ఆవేదన చెందుతారు వాళ్ళ ఫ్యామిలీ అంతా. అదేవిధంగా వినయ్ నర్వాల్ గారి కుటుంబం కొడుకుని పోగొట్టుకుండి ఎంతో బాధపడుతున్నారు వాళ్ళు. వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్లు ఏంటంటే పచ్చి బూతులతో పోస్టులు పెట్టడం, ట్రోలింగ్ చేయటం. ఖచ్చితంగా ఆ టెర్రరిస్టులు ఇంట్లో ఉన్నటువంటి మూల స్తంభాన్ని కూల్చేస్తే వీళ్ళందరూ జీవితాంతం ఏడుస్తా కూర్చుంటారో, వీళ్ళకి బ్రతికే ఉండదు అని చెప్పి అటువంటి అటాక్ చేశారు. కానీ వాళ్ళు బయటకు వచ్చి ధైర్యంగా నిలబడ్డారు, ధైర్యంగా నిలబడ్డది ఆ అమ్మాయి. అటువంటి వాళ్ళకి మన సపోర్టు, మనం భుజం కాయాలి కానీ వాళ్ళని ఏడిపించకూడదు. దయచేసి అటువంటి పోస్టులు పెట్టొద్దు ఎవరు.